సో నెక్స్ట్ శారీ అండి, సాఫ్ట్ సిల్క్ శారీ. సో అందరు మార్కెట్లో ఫుల్ ట్రెండింగ్లో నడుస్తుంది కదా, అందరు కావాలి కావాలి అని అడుగుతున్నారు. సో మీకోసం మన దగ్గర కూడా తెప్పించడం జరిగింది. ఓకే, ఇది పళ్ళు పార్ట్, మంచి silk sari, yellow mixed black, బాగుందండి. చాలా డేస్ నుంచి నేను కూడా చూస్తున్నాను ఇన్స్టాలో, వాటిలో బాగా ట్రెండింగ్గా ఒక్క కలర్ మాత్రమే ఫేమస్ అయింది, ఈ కలర్ మాత్రమే ఫేమస్ అయింది. సో అందుకోసం సింగిల్ కలర్ తీసుకురావడం జరిగింది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, సింపుల్గా నీట్గా ఉంటుంది ఇలాంటి శారీస్ కట్టుకున్నప్పుడు. సాఫ్ట్ సిల్క్, సో ఇలాంటి శారీస్ కట్టుకున్నప్పుడు చాలా నీట్గా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది అనమాట. సాఫ్ట్ శారీస్ బాగుంది కదా, ఎల్లో విత్ బ్లాక్ కాంబినేషన్, మంచిగా ఆ బ్లౌజ్తో పేరప్ చేసేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. సో కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మధ్య మధ్యలో మీకు బూటీస్ వచ్చాయి, కనిపించాయా శారీస్లో? ఇక్కడ ఈ విధంగా బూటీస్ వచ్చాయి, ఇవన్నీ జరీ బూటీస్. ఇక్కడ ఇక్కడ అన్ని జరీ బూటీస్, వీడియోలో కనిపించట్లేదు, ఇక్కడ కనిపిస్తుంది కదా ఇట్లా అక్కడక్కడ, అవన్నీ జరీ బూటీస్. శారీ మొత్తం ఉన్నాయి, ఓవరాల్ శారీ మొత్తం అదేవిధంగా బూటీస్ ఉన్నాయి. బయట కనిపిస్తుంది మీకు, వీడియోలో తెలియట్లేదు. జరీ బూటీస్ అన్నమాట. సో చాలా బాగుంది కలర్, చాలా నీట్గా ఉంటుంది కట్టుకుంటే. ఆఫీస్ పర్పస్ కట్టుకోవచ్చు అండ్ పార్టీస్ కట్టుకోవచ్చు, టెంపుల్స్కి అలా వేసినప్పుడు నీట్గా ఉంటుంది. ఏదైనా సరే కలర్ కాంబినేషన్ కానీ ఇలా వచ్చినప్పుడు నీట్గా ఉంటుంది. ఇదంతా జరీ అండి, ఇదంతా జరీ వీవింగ్. నెక్స్ట్ శారీ అండి, చాలా మంచి కాంబినేషన్ ఇది. బట్ కలర్ మీకు డల్గా పడుతుంది, బట్ చాలా మంచి కాంబినేషన్ పింక్. పింక్కి ఇది మనకి పీకాక్ బ్లూలో ఆనంద్ బ్లూ అంటారు కదా, సో ఆ కలర్ షేడ్ అనమాట. మనకు పట్టు శారీస్లో ఎక్కువగా వస్తాయి, ఈ పట్టు శారీస్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట ఈ కలర్స్. సో చాలా బాగుంటుందండి కలర్, మీకు కనిపిస్తుంది, కాకపోతే ఏంటంటే బయట ఇంకా మంచి లుక్తో డార్క్గా కనిపిస్తుంది, ఇందులో కొంచెం డల్గా పడుతుంది ఈ కలర్. డ్రెస్సెస్లో తీసినా ఎందులో తీసినా బయట బాగుంటుంది ఈ కలర్. సో అందుకోసం ఎన్నిసార్లు అయినా పర్చేస్ చేస్తాం ఈ colour. So sari look, blouse. So మనకి ఈ విధంగా బ్లౌజ్తో పేరప్ చేసేసుకుని వేసుకున్నాం అనుకోండి, చాలా మంచి కలర్ కాంబినేషన్.
సో కలర్ కాంబినేషన్ కూడా చూడండి, చాలా బాగుంటుంది. అన్ని స్కిన్ టోన్ వాళ్ళకి సెట్ అయ్యే కలర్ కాంబినేషన్ అనమాట ఇది. అన్ని స్కిన్ టోన్ వాళ్ళకి సెట్, ఫెయిర్ ఉన్నా సెట్ అవుతుంది, డార్క్ స్కిన్ ఉన్నా సెట్ అవుతుంది. హలో అండి, నెక్స్ట్ వచ్చేసి మనకి పైతానీ స్టైల్ బోర్డర్ శారీస్ అండి. సో చాలా బాగున్నాయిగా పటోలాలో, అన్ని కలర్స్ బాగున్నాయండి వీటిలో. ఓపెన్ చేసి ఒకసారి మీకు లుక్ చూపిస్తున్నాను. So pink and green combination అండి, ఎవర్ గ్రీన్ కాంబినేషన్. ఇది వచ్చేసి మనకి గ్రీన్ కాంబినేషన్ అనమాట, పళ్ళు పాట అది. So pink and green. So sari మీకు ఓపెన్ చేస్తేనే లుక్ అనేది తెలుస్తుంది. చూడండి ఎంత మంచి లుక్ వచ్చిందో. సో పైతానీ బోర్డర్ వల్ల మనకి లైక్ పట్టు శారీ లాగా అలా కనిపిస్తుంది. సో పటోలా అనేది మనకి మంచి రీజనబుల్ ప్రైజెస్లో మంచి లుక్ ఇస్తున్న శారీస్ అనమాట ఈ రోజుల్లో, అందుకే ఇంత బాగా నడుస్తుంది. ఏంటంటే పటోలా ఏంట్లా చేస్తున్నారంటే పట్టు శారీస్ డిజైన్స్ తీసుకొని చేస్తున్నారు యాక్చువల్గా పటోలా. మీరు గమనించారా లేదో, సేమ్ ఆ డిజైన్స్లో ఇలా మనం పటోలాలో చేస్తున్నారనమాట. సో మనకి ఇది వచ్చేసి pink and green combination. So చూడండి చాలా బాగుంది పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్. ఇంకా మంచిగా బ్లౌజ్తో పేరప్ చేసేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. సో జస్ట్ ఇది డ్రెస్ కొంచెం గ్రీన్లా ఉండేసరికి కూడా సెట్ అయిపోయింది. చూడండి ఎలా ఉందో, బాగుంది కదా, pink and green combination. Okay, patola sari. ఇంకా గ్రీన్ అనేది కొంచెం వీడియోలో ఎందుకో కొంచెం డల్గా పడుతుంది, బట్ బయట అయితే చాలా ఎలివేట్ బాగా కనిపిస్తుంది, మంచిగా కనిపిస్తుంది. ఓకే, నెక్స్ట్ కలర్ అండి. సో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, రేర్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇవి స్పెషల్ ఆర్డర్ మీద వచ్చాయి. ఫస్ట్ అసలు వైలెట్ ఒకటే వచ్చింది, స్పెషల్గా మనం చేపించుకున్నాం అనమాట స్పెషల్ ఆర్డర్ మీద.
క్వాంటిటీలో హెవీ క్వాంటిటీలో చేసామనుకోండి, మనకు నచ్చిన కలర్స్లో మనకి డిజైన్ చేసిస్తారు. ఎప్పుడో నేను ఇది ఇచ్చి కూడా ఆర్డర్ ఇచ్చి కూడా 3 మంత్స్ అవుతుంది. 3 మంత్స్ తర్వాత సూరత్ నుంచి రెడీ అయ్యి ఇప్పుడు వచ్చింది స్టాక్ అనేది. సో ఈ కలర్ బోర్డర్ కలర్ కూడా దీనికి చాలా బాగుంది. సో డిఫరెంట్ కలర్ కాంబినేషన్, వైన్ బేస్డ్ మీద మనకి blue combination, peacock blue combination. డిఫరెంట్గా ట్రై చేయాలంటే డెఫినెట్గా ఈ కలర్ ట్రై చేయండి. మనం ఎక్కువ చాలా రేర్ ఉంటుంది కదా, ఇప్పుడు మన దగ్గర కూడా ఆల్మోస్ట్ చాలా మంది దగ్గర ఉండకపోవచ్చు కలర్. వైన్ ఉండొచ్చు, పీకాక్ బ్లూ ఉండొచ్చు, బట్ రెండు కలర్స్ కలిపిన కాంబినేషన్ ఉండదు. చెక్ చేయండి, ఎవరి దగ్గర ఉండదు. రేర్ ఉంటే రేర్ ఇంకా. Okay, wine and blue combination, peacock blue combination. Smooth ఉంటుందండి శారీ ఫ్యాబ్రిక్ కూడా మనకి చాలా స్మూత్ ఉంటుంది. నెక్స్ట్ కాంబినేషన్ కూడా ఈ డిజైన్ మీరు చూసుకున్నట్టయితే చాలా బాగుంటుంది, కామధేను డిజైన్. సో ఇది వచ్చేసి ఇది కూడా సేమ్ అండి, మనకి ఇంతకుముందు కలర్ చార్ట్ వచ్చింది, బట్ ఈ కలర్ మాత్రమే డిమాండ్ వచ్చింది. ఏ కలర్ డిమాండ్ వస్తుందో వాటిని స్పెషల్గా మళ్ళీ మార్కెట్లో రీస్టాక్ చేస్తాము. సో కలర్ క్వాంటిటీ ఎక్కువ సేల్ అవుతుందంటే మనం అది ఆర్డర్ ఇస్తే అలా చేస్తారనమాట. బట్ ఎక్కువ క్వాంటిటీలో ఆర్డర్ ఇవ్వాలి అలాంటి టైంలో. సో ఫేమస్ డిజైన్స్ని రీస్టాక్, సారీ ఫేమస్ కలర్ని, పర్టికులర్ కలర్ని రీస్టాక్ చేస్తామన్నమాట. సో మనకి ఏది డిమాండ్ నడిస్తే అది కదా. సో బాగా డిమాండ్ వచ్చిన కలర్, మంచి లైట్ కలర్ కాంబినేషన్కి. సో ప్యాటర్న్ చూడండి చాలా బాగుంటుంది, ఇది క్లియర్గా చూపిస్తాను. మనకి ఇది వైన్ కలర్ కాంబినేషన్తో రావడం వల్ల మెయిన్ హైలైట్ అయింది ఈ శారీకి. So wine colour blouse and wine కలర్లో వచ్చేసి పళ్ళు పార్ట్ అండ్ శారీ వచ్చేసి మనకి ఆనియన్ షేడ్ అనమాట. సో మీకు కనిపిస్తున్న షేడే. సో డిజైన్ మెయిన్ డిజైన్ చూడండి, ఇది వచ్చేసి మనకి డిజైన్ చాలా బాగుంటుంది. సో ఈ విధంగా కామధేను డిజైన్ ప్లస్ ఈ విధంగా రాధాకృష్ణ డిజైన్ అనేది ఉంది. సో చాలా బాగుందన్నమాట. డిజైన్ వచ్చేసి మనకి ఈ విధంగా శారీలో బాగా కనిపిస్తుంది. మనం కుచ్చుల దగ్గరైనా సరే, మనం పళ్ళు పాటు దగ్గరైనా సరే ఈ డిజైన్ అనేది చాలా హైలైట్ అయింది. పర్టికులర్ ఈ కలర్కి మాత్రం బాగా హైలైట్ అయింది. వైన్ కలర్ కాంబినేషన్, అక్కడక్కడ వైన్ షేడ్ వైన్ కలర్ కాంబినేషన్తో చాలా బాగా వచ్చిందనమాట.
సింపుల్ అండ్ స్వీట్గా ఉంటుంది శారీ వచ్చి. ఏ స్కిన్ టోన్ వాళ్ళకన్నా సెట్ అయ్యేటువంటి కలర్. ఇప్పుడు ఇది అన్ని స్కిన్ టోన్ వాళ్ళు వేసుకోవచ్చు కదా ఈ కలర్ అనేది. వైట్ కలర్ వాళ్ళు వేసుకుంటే ఇంకా వైట్ కనిపిస్తారు, డార్క్ స్కిన్ టోన్ వాళ్ళు అయినా సరే మంచి కలర్ కాంబినేషన్ అనమాట. అందరికీ సెట్ అయ్యేటువంటి కలర్ కాంబినేషన్. సో ఈ కలర్ లాస్ట్ టైం 8 కలర్స్ చార్ట్లో ఈ ఒక్క కలర్ వచ్చింది, బట్ ఈ ఒక్క కలరే సేల్ అయిందండి. అన్నిట్లో ఈ ఒక్క కలరే హెవీగా డిమాండ్ వచ్చిన కలర్ అనమాట. సో అందుకోసం సింగిల్ కలర్ని రీస్టాక్ అయితే చేసాము. మంచి వైన్ కలర్తో రావడం వల్ల మంచి ఇప్పుడు చూడండి మంచి లుక్ అనేది చాలా బాగుందన్నమాట. చాలా స్మూత్ అండి శారీ కూడా వచ్చేసి మంచి సాఫ్ట్గా ఉంది, చాలా సాఫ్ట్ ఉంది శారీ, సాఫ్ట్ ఉంటుంది, మనకు కట్టుకున్నా సరే కంఫర్టబుల్గా ఉంటుంది. Rough and tough wash use కూడా చేసుకోవచ్చు. Patola item, same patola item అండి. మంచి కలర్ కాంబినేషన్. కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలండి. చాలా నీట్గా ఉంది శారీ. మంచి వైన్ కలర్ బ్లౌజ్తో పేరప్ చేసుకొని కట్టుకుంటే సూపర్గా ఉంటుందన్నమాట. సో ఇదే బ్లౌజ్ తోటి మనం బ్లౌజ్ అనేది స్టిచ్ చేసుకొని కట్టేసుకుంటే సూపర్గా ఉంటుంది.